పార్టీలన్నీ కూడా, ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలన్నీ కూడా పార్లమెంట్ లో దాదాపు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా తమ వాణిని వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా వినిపించినా కూడా వారి మాటను లెక్క చేయకుండా ఇంటెన్షనల్ గా భారతీయ జనతా పార్టీ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని ప్రవేశపెట్టి వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎందుకంటే రౌండ్ టేబుల్ మాట్లాడొద్దని చెప్పారు కాబట్టి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు ముస్లింలకు తోడుగా మేమందరం ఉంటామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకు, పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే కదిరిలో పుట్టి కదిరిలో పెరిగినటువంటి కదిరి వాసులుగా మనమందరం ఈ యొక్క ముస్లిం పర్సనల్ లా బోర్డు యొక్క గైడెన్స్ ప్రకారం మొత్తం దేశమంతా కూడా నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. మన కదిరి ప్రాంతానికి చుట్టుపక్కల ఉండేటువంటి పెద్ద పెద్ద టౌన్లలో కూడా, పల్లెల్లో కూడా దీనికి వ్యతిరేకంగా ర్యాలీలు చేయడం జరిగింది. ఇంతవరకు మన కదిరిలో అది యూనిటీ లేకను, ఒకరు చేస్తే ఇంకొకరు ఎదుగు ఎదిగిపోతారని చెప్పి ఆ ఉద్దేశంతో తెలియదు కానీ ఎంత ప్రయత్నించినట్టు కూడా మన కదిరిలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేయలేకపోతున్నాం. ఇప్పటికైనా పెద్దలు మౌలానా సమీవుల్లా మౌలానా గారి ముందు చెప్పాలనుకున్నా మరి ఆయన లేచి వెళ్తున్నారు. సమీవుల్లా మౌలానా గారిని ముందర పెట్టుకొని ఆయన ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఈ రోజు ఒకవేళ ఇక్కడ ర్యాలీ రోజు పెట్టాలి అనేది కనుక ఈరోజు డిసైడ్ అయితే దాన్ని పోస్ట్ పోన్ చేయకుండా, ప్రళయం వచ్చినా ఏం జరిగినా ఆపకుండా దయచేసి ర్యాలీని చేయాలని చెప్పి జేఏసీ కమిటీలో ఉండేటువంటి సభ్యులందరూ కూడా నేను కోరుకుంటున్నాను. ఈ జేఏసీ కమిటీ ఏర్పాటైనప్పుడు మదరసాలో జామియా మస్జిద్లో డిస్కషన్ చేసినప్పుడు నేనున్నా. ఆ రోజు దాదాపు ముప్పై ముప్పై మంది జేఏసీ సభ్యులు ఆ రోజు పేర్లు రాసుకోవడం రాపించడం జరిగింది. ఈ రోజు చూస్తే ఇక్కడ పది మంది కూడా లేరు. ఎందుకు రావడం లేదు కూడా అర్థం కావడం లేదు. ఏం వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదా? రావాలి, ప్రతి ఒక్కరు రావాలి, మన హక్కుల కోసం మనం పోరాడాలి. రాబోయే తరాల కోసం ఈ యొక్క మహమ్మారి అయినటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క కుళ్ళు కుతంత్రాల రాజకీయాల్లో తిప్పి కొట్టాలి. హర్షవర్ధన్ చెప్పినట్లు జల్లికట్టు జల్లికట్టు ఉద్యమం ఏ విధంగా తమిళనాడులో జరిగిందో ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈరోజు దేశంలో ముస్లింలు దాదాపు నలభై కోట్ల మంది ఉన్నారు. ఇప్పటికి మనల్ని మైనార్టీ అంటున్నారు. ఆ మైనార్టీ అనడం అనేటువంటి వర్డ్ వదిలేయండి. దయచేసి ఏ ముస్లిం కూడా మైనార్టీ అనే